ఇంపార్టెంట్. మనకి సమాజంలో మనుషులతో పాటు చెట్లు అవసరమే, జంతువులు అవసరమే, పక్షులు అవసరమే. అవన్నీ ఉన్నప్పుడే మనకి సమతుల్యత అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం, చెట్లు నరికేయడం వల్ల వర్షాకాలంలో ఏమవుతుంది? ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, లేదంటే అసలు పడటం లే, అసలు పడటం లేదు, చెట్లు కరెక్టే, అసలు పడటం లే, లేదంటే ఎక్కువగా తుఫాన్లు అవి వచ్చేసి అధిక వర్షాలు పడుతూ ఉన్నాయి. అదేవిధంగా వేసవి కాలంలో భూతాపం పెరిగిపోతూ ఉంది. అంటే టెంపరేచర్స్ మనకి మన లాస్ట్ ఇయర్ చూసాం మనం ఫార్టీ ఎయిట్ డిగ్రీస్, కొన్ని చోట్ల ఫిఫ్టీ డిగ్రీస్ కూడా ఒకటి వన్ ఆర్ టూ ప్లేసెస్లో టెంపరేచర్స్ ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందువల్ల? చెట్లు నరికేయడం వల్ల కలిగే అనర్థాలు. కాబట్టి మనం ప్రతి చోట మన ఇంటి దగ్గర కూడా చెట్లు పెంచుకోవాలి. మనకున్న ప్లేస్లోనే, మనకున్నటువంటి ప్లేస్లో పెద్ద చెట్టు సరిపోయి ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి, పెద్ద చెట్లు నీడనిచ్చే చెట్లు పెంచాలా. మనకు తక్కువ ప్లేస్ ఉందనుకోండి, పూల చెట్లు పెంచాలా. అసలు ప్లేసే లేదు, కుండీల్లో పెంచుకొని మనం గార్డెన్లో పెంచుకోవాలి. ప్రతి ఒక్కరు ఆ పని చేయండి. మనకు ఆక్సిజన్ కూడా చాలా అవసరం. కాలుష్యం పెరిగిపోతుంది. అందులో కూడా మనం ముఖ్యంగా పారిశ్రామిక వాడక దగ్గరలో ఉన్నాం. కాలుష్యం పెరిగిపోతూ ఉంది. మనకి ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ కూడా అవసరం. గాల్లో ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ కూడా ఉంటాయి. మనకు ఆక్సిజన్ కూడా చాలా అవసరం. కాబట్టి మనకు మొక్కలు అనేటివి మనం వదిలేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని మనకు వదులుతాయి. వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా అవి పీల్చుకొని మనకు అవసరమైనటువంటి ఆక్సిజన్ మనకి అందిస్తాయి. కాబట్టి ఆ విధంగా మనకి చెట్లు అనేవి చాలా అవసరం. అదేవిధంగా మనకి ఇప్పుడు సార్ వాళ్ళు లాస్ట్ ఇయర్ జామ చెట్లు ఇచ్చారంటున్నారు, ఇక్కడ కూడా పూల మొక్కలు అయితే ఇచ్చారంటున్నారు. ఈసారి కానీ మాకు ఈ ముందు వరకు ఇక్కడ మేము జామ చెట్లు అవి పెట్టలేము, ఏదన్నా పూల మొక్కలు కానీ ఇస్తే మేము దాన్ని సంరక్షిస్తామని చెప్పేసి మీకు మా హామీ ఇస్తున్నాం సార్. అంటే లాస్ట్ ఇయర్ కాపాడలేకపోయాము, అంటే మేము లేము.